ఇది చాలా అరుదుగా కనిపించేటువంటి దృశ్యం. ఉదయం సమయంలో తాటి చెట్టు ఎక్కాలంటేనే చాలా భయం వేస్తది. చాలా ప్రమాదాలు కూడా జరుగుతాయి ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా సరే. ఈయన రాత్రి సమయంలో తాటి చెట్టు ఎక్కడం అంటే మాటలు కాదు. ఆయనకి ఇరవై ఐదు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది ఈ తాటి చెట్లు ఎక్కడం పైన. సో మీరు ఎందుకు ఇట్లా ఎక్కిర్రు అని ఆయన నేను అడిగితే, పోద్దాడి కళ్ళు అనేది రుచికరంగా ఉండాలంటే దాన్ని మూడు సార్లు ఎక్కాలి ఒక రోజులో. అంటే ప్రొద్దున ఆరు గంటల సమయంలో ఎక్కడం జరిగింది, మళ్ళీ మూడు గంటలకి, తర్వాత మళ్ళీ సాయంత్రం ఆరున్నరకి ఏడు గంటల టైంలో ఎక్కితే రుచికరంగా ఉంటది కళ్ళని ఈయన సమాధానం చెప్పిండు. సో కస్టమర్లకు మంచి కళ్ళు ఇయ్యాలని చెప్పేసి ఈయన ఇంత కష్టపడుతుండు. సో దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఇప్పుడు మూడో మేర పెట్టాలని ఇంత కష్టపడుతున్నావా?
ఎంత తిప్పరా కూడా ఉంటారు నాతో నచ్చిన వాళ్ళు అప్పుడు అందరు దింకపోయేది ఆరింటికి పోయి ఇంట్లో పడి. రేపు ఎల్లమ్మలకు అటు ఇటు పెట్టుకుంటారు. రేపు అటు ఇటు అంటే వెయ్యి రూపాయలు దొరుకుతాయి. ఇప్పుడు దీనికోసం చూసుకుంటాం. ఇప్పుడు ఏం పని చేస్తాను నేను అట్లా అని మళ్ళీ పెద్ద చెట్టు కాదు కదా.
కాదు కాదు.
రేపు పొద్దుగాల ఇంకో ఐదు వందలు దొరుకుతాయి ఒక చెట్టు. కళ్ళు ఉండాలి, కళ్ళు ఉంటే అదే పోతుంది. అట్లా కళ్ళు లేకపోతే ఏ
దిగుతున్నావా?
అది కూడా
మెల్లగా.
ఓ దెబ్బ కొడితే కూడా మీదకి ఎగిపోతుంది. కొంతమంది కొడతారు చూడు, కిందికి రాదు. చూడు ఇలా కొడతారు.